నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఆ పరిశుద్ధాత్మ నీలో నివాసం చేయడం ప్రారంభించినప్పుడు కేవలము నీ యొక్క మనసుని, నీ క్యారెక్టర్ని మార్చడము మాత్రమే కాదు, ఆ పరిశుద్ధాత్మను నువ్వు పొందుకున్న తర్వాత ఆ పరిశుద్ధాత్మ తన స్వభావం చొప్పున నీలో ఇదిగో ఈ ప్రేమ, సమాధానము, తర్వాత వచ్చి సాత్వికము, మంచితనము, దయాగుణము, ఇటువంటి లక్షణాలన్నిట్లో నువ్వు ఫలించేటట్లు, ఆ ఫలాలు ఫలించేటట్లు పరిశుద్ధాత్మ నీకు సహాయం చేస్తాడు. దేవుని యొక్క ఆత్మ లేకపోతే ఆ ఫలాలు నీ జీవితంలో ఉండవు. దానితో పాటు ఆ పరిశుద్ధాత్మ యొక్క ఫలములతో పాటు పరిశుద్ధాత్మ యొక్క వరాలు కూడా కొన్ని ఉన్నాయి. ఆ పరిశుద్ధాత్మ యొక్క వరాలు కూడా నీ జీవితంలో బయలుపరచబడతాయి, వెల్లడిపరచబడతాయి. ప్రవచించడము, స్వస్థపరచడము, అద్భుతములు చేయడము, భాషల్లో మాట్లాడడము, భాషలను వివేచించడము, బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ మనకిచ్చేటటువంటి వరాలు. Gifts of the Holy Spirit. Fruit of the Holy Spirit వేరే, అవి కూడా వస్తాయి. కానీ gifts of the Holy Spirit, ఈ పవర్ అనేటటువంటిది కూడా నీ జీవితంలో ఆయన కలుగజేస్తాడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ ద్వారా ఇతరులకి స్వస్థత కలుగజేస్తాడు. నీకు ఇతరుల యొక్క ఆలోచనలు గ్రహించేటటువంటి ఆ బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, the word of knowledge and the word of wisdom అనేటటువంటివి నీకు లభిస్తాయి. ఆ శక్తి అనేటటువంటిది ఆయన నీకు ఇస్తాడు. విచారకరమైనటువంటి విషయం ఏంటంటే, దేవుడు పరిశుద్ధాత్మ ఇస్తాడని చెప్పి చాలా మంది నమ్ముతారు, కానీ ఆ పరిశుద్ధాత్మ ఈ కార్యాలు చేయడు అని చెప్పి మళ్ళీ అంటారు. అది ఏంటో, ఈ కాంట్రాడిక్షన్ ఏంటో, ఈ పరస్పర వైరుధ్యం ఏంటో అర్థం కాదు. ఇప్పుడు ఆయన చేయడు, స్వస్థతలు చేయడు, రోగాలు నయం చేయడు, ఇటువంటివన్నీ కూడా చెప్తూ ఉంటారు. అదేంటంటే పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత ఆ పరిశుద్ధాత్మ స్వభావంతో పాటు ఆయన నైజంతో పాటు కొన్ని వారి యొక్క పిల్లల్లో దేవుని యొక్క చిత్తం చొప్పున కొన్ని బయలుపరచబడతాయి, వెల్లడిపరచబడతాయి. ఆ స్వస్థపరచడం అనేటటువంటిది, బుద్ధివాక్యం అనేటటువంటిది, జ్ఞాన, వర్డ్ ఆఫ్ నాలెడ్జ్, ఇవన్నీ కూడా బయలుపడతాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి దేవుడు తన యొక్క చిత్తం చొప్పున ఇస్తాడు, పరిశుద్ధాత్మ చిత్తం చొప్పున ఇస్తాడు. సో కేవలము నీ యొక్క క్యారెక్టర్ని ఆయన మలచడం మాత్రమే కాదు, దానితో పాటు ఫలాలు కూడా నువ్వు ఫలిస్తావు. వాటితో పాటు దేవుడు ఈ వరాలను కూడా నీకు ఇస్తాడు. యేసు తన మరణ శాసనాన్ని రాసినప్పుడు, యేసు తన వీలునామాన్ని రాసినప్పుడు ఆయన నీకు వదిలి వెళ్ళినటువంటి దీవెనలు. ఆయన సిలువ వేసినప్పుడు ఆయన దగ్గర ఆస్తి ఏమీ లేదు. కేవలము ఆయన యొక్క పై అంగీ కోసం రోమా సైనికులు చీట్లు వేసుకున్నారు. అంతకు మించి ఆయన దగ్గర ఏ ఆస్తి లేదు.
ఆయనకి ఆస్తి లేదు కాబట్టి తన సొంత సమాధిని కూడా ఆ సమయానికి ఆయన తవ్వించుకోలేరు. వేరొక స్నేహితుడి యొక్క సమాధిలో ఆయన పెట్టబడ్డాడు. నిజమే, కానీ ఆయన దగ్గర ఇదిగో ఇంత అద్భుతమైనటువంటి ఆస్తి, ఐశ్వర్యము, ధననిధి ఆయన తనలో కలిగి ఉన్నాడు. అది నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఒకటి ఏం చెప్పుకున్నాం? తన జీవాన్ని నీకు ఇస్తూ ఉన్నాడు. రెండోది ఏం చెప్పుకున్నాం? పరిశుద్ధాత్మని ఆయన ఇస్తూ ఉన్నాడు. ఇప్పుడు మూడవది ఇంకొకటి చెప్పుకుంటాం. మనం కానీ లెక్కలు వేస్తే యేసు ప్రభుకి ఇల్లు లేదు, ఆస్తి లేదు, పొలాలు లేవు, పశువులు లేవు, బంగారు లేదు, వెండి లేదు, ఇది లేదు, అది లేదు అని చెప్పి చాలా చెప్పచ్చు. కానీ ఆయన వీలునామాలో లేదంటే ఆయన మరణ శాసనంలో ఆయన నీకు ఇచ్చినటువంటి ఇంకొకటి తన స్వంత సంపాదన, తన స్వకీయ సంపాదన, ఆయన ఆర్జించినటువంటిది, ఆయన గడించినటువంటిది ఇంకొకటి ఉంది. నిత్యజీవం అని చెప్పుకున్నాం ఒకటోది. రెండోది పరిశుద్ధాత్మ చెప్పుకున్నాం. మూడో దానికి వస్తున్నాం. ఆయన దేవుని కుమారుడుగా, ఆయన దేవుడయుండి దేవుడుగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక తన్ను తాను రిక్తునిగా చేసుకుని నరుని స్వరూపమందు కనబడి తన్ను తాను దాసుని స్వరూపమును ధరించి మరణమగునంత వరకు, సిలువ మరణమగునంత వరకు తన్ను తాను తగ్గించుకున్న అనేటటువంటి మాట, ఆ హిమ్ అనేటటువంటిది ఆయన అపోస్తలుడైన పౌలు అక్కడ రాస్తాడు కదండి. ఆ రాసినప్పుడు అక్కడ చెప్పబడినటువంటి మాట ఏమిటి అంటే, పరలోకంలో తండ్రితో పాటు ఆయనకు ఉండేటటువంటి మహిమను, ఆ గ్లోరీని ఆయన విడిచిపెట్టేశాడు, పూర్తిగా వదిలిపెట్టేశాడు. వదిలిపెట్టిన తర్వాత ఆయన శరీరాన్ని ధరించాడు. He emptied himself. ఆ గ్లోరీ అంతా, ఆ మహిమ అంతా, దేవుని కుమారుడుగా ఆయనకు ఉండేటటువంటి మహిమ అంతా కూడా పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆయన నరుని స్వరూపాన్ని ధరించాడు. ఆ నరుని స్వరూపంలో మనం ఆయన్ని చూసినప్పుడు ఈయన దేవుని కుమారుడని, ఆయన సృష్టికర్త అని, సర్వశక్తిమంతుడైన దేవుడు అని చెప్పి మనము గుర్తించలేము కూడా. లేఖనాలు చదివితే తప్ప, పరిశుద్ధాత్మ బయలుపరిస్తే తప్ప ఆయన్ను గుర్తించడం అనేటటువంటిది ఆ కాలంలో వాళ్ళకి కష్టం. ఇప్పుడు కూడా లేఖనాలు చదివితే తప్ప నువ్వు ఆయన గుర్తించడం కష్టం. ఇప్పుడు ఆయన ఏమీ లేనటువంటి వాడుగా వచ్చాడు, ఏమీ లేనటువంటి వాడుగానే జీవించాడు. లోకం ప్రకారం చూస్తే ఏమీ లేనటువంటి వాడుగా చనిపోయాడు. కానీ ఒకటి మాత్రం సంపాదించాడండి ఆయన నీకోసం, తన పిల్లల కోసం ఒకటి ఆయన సంపాదించాడు యేసు ప్రభు.
అది ఏమిటి అంటే అండి, నీలాగా మనలాగా రక్త మాంసములను ధరించి, లేదంటే అబ్రాహాము సంతానము యొక్క స్వభావమును ధరించి ఆయన ఈ లోకంలో జీవించినప్పుడు దేవుని యొక్క ఆజ్ఞలని, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ఆయన సంపూర్ణంగా నెరవేర్చడం వలన కలిగినటువంటి నీతి ఉంది చూసారా? ఆయన సంపాదించినటువంటి నీతి అది, ఆయన గడించినటువంటి నీతి అది, ఆయన ఆర్జించినటువంటి నీతి అది. ఆ నీతిని యేసు తన వారసులకి స్వాస్థ్యంగా లేదంటే ఆస్తిగా ఇచ్చిపోతూ ఉన్నాడు. నీకు నాకు నూతన నిబంధన ప్రకారం తండ్రి అయినటువంటి దేవుని దగ్గర నుంచి మనకు లభించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆశీర్వాదము, దీవెన ఏంటంటే యేసు ప్రభు యొక్క నీతి నీకు నాకు ఆపాదించబడుతూ ఉంది. ఆయన నీతి నీకు బదిలీ చేయబడుతూ ఉంది. నా యొక్క పాపము, నా యొక్క శాపము, నా యొక్క సమస్తము కూడా యేసు ప్రభుకి బదిలీ చేయబడ్డాయి. నీ కోసం నా కోసం ఆయన సంపాదించినటువంటిది ఏమిటి అంటే నీతి సంపాదించాడు. ఆ నీతి ఎటువంటి నీతి అంటే దేవుని ప్రమాణాలకి సమానమైనటువంటి నీతి, తక్కువైనటువంటిది కాదు. దేవుడు కోరుకున్నటువంటి ప్రమాణాల చొప్పున ఆ ప్రమాణాల ప్రకారం యేసు ప్రభు యొక్క నీతి ఉంది. అందుకనే యేసు ఆరోహణుడై పరలోకంలోనికి ప్రవేశించగలిగాడు. దేవుడు ఆయన మరణం నుంచి లేపాడు. ఆయన నీతి కొంచెం తక్కువ అయి ఉంటే, అదేదో పరిసయ్యుల నీతో శాస్త్రుల యొక్క నీతో అయింటే ఆయన పరలోకంలోకి పోయి ఉండేటటువంటి వాడు కాదు. దేవుడు ఆయన మరణంలో నుంచి లేపి ఉండేటటువంటి వాడు కాదు. ఆ నీతిని సంపూర్ణంగా, ఆ ధర్మశాస్త్రాన్ని పొల్లు పోకుండా, ఒక అక్షరం పోకుండా, ఒక పొల్లు పోకుండా సంపూర్ణంగా ఆయన నెరవేర్చి దానివల్ల కలిగినటువంటి నీతి ఆయన సంపాదించి, ఆ సంపాదించినటువంటి నీతిని ఉచితంగా నీకు దారాదత్తం చేస్తూ ఉన్నాడు. లేదంటే దాతృత్వంతో నీకు దాన్ని ఫ్రీగా ఇస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప విషయం అంటే అంత గొప్ప విషయం అండి ఇది. ఫ్రీగా ఇస్తూ ఉన్నాడు. నిత్య జీవాన్ని ఏ విధంగా ఉచితంగా ఇచ్చాడో, పరిశుద్ధాత్మని ఏ విధంగా ఉచితంగా ఇచ్చాడో, అదేవిధంగా ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి వారికి, ఆయన పరిశుద్ధ రక్తం మీద విశ్వాసం ఉంచినటువంటి వారికి, ఆయన శిలువ మరణం మీద విశ్వాసం ఉంచినటువంటి వారికి, ఆయన యొక్క పునరుద్ధానం మీద విశ్వాసం ఉంచినటువంటి వారికి దేవుని ఆ నీతిని ఉచితంగా ఇస్తూ ఉన్నాడు. అది దేవుని కుమారుని యొక్క నీతి. అంటే నీకు ఆయన ఇచ్చినటువంటి నీతి ఎంత గొప్పదో, దేవుడు నిన్ను తన గృహంలోనికి తీసుకెళ్ళి నువ్వు నా కుమారుడువు, నువ్వు నా కుమార్తెవు అని చెప్పి తన గృహంలో చేర్చుకుంటూ ఉన్నాడు. అంత గొప్ప నీతి యేసు ప్రభుది. అది ఆయన ఆర్జించినటువంటి నీతి. ఈ లోకంలో ఆయన సంపాదించినటువంటి నీతి అది. నీకోసం నా కోసం గడించినటువంటి నీతి అది. ఆయన మరణ శాసనంలో ఆ నీతి నీకు చెందాలని చెప్పి రాశాడు. అంటే నూతన నిబంధన గ్రంథంలో యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినటువంటి వాళ్ళు ఆ నీతిని పొందుకుంటారు ఉచితంగా. ఇశ్రాయేలీయులండి, వాళ్ళ సమస్య అంతా ఏంటి అంటే, దేవుని యొక్క నిబంధనని నెరవేర్చలేక, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేక, అసలు ఆ స్వభావం అనేటటువంటి వాళ్ళకి లేదు. అయితే దేవుడు వాళ్ళతో మాట్లాడుతూ, రాబోయేటటువంటి దినాల్లో నేను ఒక నూతన క్రియని చేస్తాను, ఒక నూతన నిబంధనని స్థాపిస్తాను. ఆ దినముల్లో మీరేమంటారంటే యెహోవా మన నీతి అయి ఉన్నాడు అని చెప్తారు అంటాడు. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 5వ వచనం నుంచి కొన్ని వచనాలు చదువుతాను. యెహోవా ఇలాగూ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, రాబోవు దినముల్లో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను, అతడు రాజై పరిపాలన చేయును, అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యమును జరిగించును, భూమి మీద నీతి న్యాయములను జరిగించును, అతని దినముల్లో యూదా రక్షణ నొందును, ఇశ్రాయేలు నిర్భయంగా నివసించును, యెహోవా మనకు నీతి అని ఆయనకి పేరు పెట్టబడును అని చెప్పి రాయబడింది. ప్రజలు ఏమంటారంటే యెహోవా మన నీతి, He is our righteousness, the Lord is our righteousness అనేటటువంటి దినములు రాబోతూ ఉన్నాయి. భవిష్యత్తులో యిర్మీయా గ్రంథంలో మాట్లాడుతూ భవిష్యత్తులో జరగబోయేటటువంటి దాని గురించి చెప్తున్నాడు. ఆ కాలంలో ఆ చిగురికి, అంటే ఆ చిగురు అంటే యేసు ప్రభు, ఆయనకు పెట్టేటటువంటి పేరు ఏమిటి అంటే అండి, the lord hour righteousness. ఇస్రాయేలీలు అప్పుడు ధర్మశాస్త్రము మా నీతి అని చెప్పి అనరు. వాళ్ళ యొక్క నీతి ఎవరు అంటే యెహోవాయే. ఈ దినమున నువ్వు నేను పాపం చేసి దేవునికి శత్రువులమై దుర్నీతితో బ్రతికినటువంటి వాళ్ళం. ఏ రీతిలో ఏ కోణంలో నుంచి చూసినా దేవుడు కోరుకున్నటువంటి పరిశుద్ధత కానీ, నీతి కానీ, మంచితనం కానీ మన దగ్గర లేవు. పతనమైనటువంటి వాళ్ళం, భ్రష్టులైనటువంటి వాళ్ళం, ఆదాములో చనిపోయినటువంటి వాళ్ళం, ఆదాములో మనము మరణానికి పాత్రులమైనటువంటి వాళ్ళం. అటువంటి వాళ్ళకి దేవుడు యేసు ప్రభువునిచ్చి ఏమంటున్నాడంటే, he is your righteousness, ఈయన నీ నీతి. నా నీతి నీ నీతి మన యొక్క మంచి క్రియలు, మన యొక్క దానాలు ధర్మాలు, మన యొక్క మంచి పుట్టుక, ఇవి ఏవి కూడా కావు. దేవుడు తన కుమారుని నీకు అనుగ్రహించి he is your righteousness అని చెప్పి దానం ఇస్తూ ఉన్నాడు. ఆ నీతిని నువ్వు తృణీకరించావనుకో, నీ సొంత నీతి మీద ఆధారపడాల్సి ఉంటుంది. ఆ సొంత నీతికి దేవుడు తీర్పు తీర్చినప్పుడు ఆ తీర్పులో నువ్వు నిలబడలేవు. నిన్ను పరలోకంలోనికి ప్రవేశపెట్టగలిగేటటువంటి ఏకైక నీతి, the only righteousness that can gain entry into heaven, it will secure entry into the holy heavens. ఏమిటి అంటే the righteousness of Jesus Christ.
ఆయన్ని మనకు నీతిగా దేవుడు ఇస్తూ ఉన్నాడు, దానంగా ఇస్తున్నాడు. అది ఆయన యొక్క దాతృత్వం, అది ఆయన యొక్క మంచితనం. యేసు మరణ శాసనం రాసినప్పుడు తన పరిశుద్ధ రక్తాన్ని ఆయన దారబోసి ఆ నూతన నిబంధనని ఆయన రాశాడండి. నిర్గమకాండంలో 24వ అధ్యాయంలో దేవుడు ఇశ్రాయేలు ప్రజలు, మోషే వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. దేవుడు ఇశ్రాయేలీలు నిబంధనలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. నిబంధనలో దేవుడు చెప్పినటువంటివన్నీ మేము చేస్తాము అని చెప్పి ఆ ఎడ్ల యొక్క రక్తము, కోడలి యొక్క రక్తము, ఆ గొర్రెల యొక్క రక్తము దాని మీద ప్రోక్షించబడింది. ఆ కవనెంట్ అనేటటువంటిది సీల్ చేయబడింది, ముద్రించబడింది ఆ రక్తంతో. ఇప్పుడు యేసు ప్రభు నూతన నిబంధనలోకి ప్రవేశించినప్పుడు ఆయన ఎడ్ల యొక్క రక్తంతో, కోడెల యొక్క రక్తంతో, గొర్రెల యొక్క రక్తంతో, మేకల యొక్క రక్తంతో నిబంధన రాయలే. తన సొంత రక్తంతో ఆ నిబంధనని రాశాడు. ఇది నా ఆలోచన. తన సొంత రక్తంతో ఆ నిబంధనని రాసి దాని మీద ఆయన ముద్ర వేశాడు. నిబంధన రక్తం అది. ఆయన ఇచ్చినటువంటి ఈ దీవెనలు, ఆశీర్వాదాలు ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి ప్రతి వ్యక్తికి పరలోకంలో ఉండేటటువంటి దేవుని యొక్క చట్టం ప్రకారం, నీతి ప్రకారం, న్యాయం ప్రకారం తప్పకుండా అందుతాయి. యేసు ప్రభుని రక్షకుడుగా నమ్మి ఆయన మీద విశ్వాసం ఉంచి పరిశుద్ధాత్మను పొందనటువంటి వాడు ఎవడు ఉండడు. నిబంధనకి వ్యతిరేకం అది, నూతన నిబంధనకి వ్యతిరేకం. యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచి పరిశుద్ధాత్మ యొక్క ఫలములు ఫలించినటువంటి వాడు కూడా ఉండడు. ఎంతో కొంత ఫలించాలి. నిబంధనలో భాగం అది. That is the part of the will, that is the part of the testament. It must be enforced. అది నెరవేర్చబడాల. చూడండి, మామూలు లోకంలో వీలునామా రాసిన తర్వాత వివాదం వస్తే దాన్ని, ఆ టెస్టమెంట్ని, ఆ వీలునామాని నెరవేర్చేదానికి కోర్టుల దగ్గరకు పోవచ్చు. కోర్టులు ప్రభుత్వం యొక్క సహాయంతో దాన్ని నెరవేర్చచ్చు, దాన్ని అమలుపరచచ్చు. అది లోకంలో ఉండేటటువంటి పరిస్థితి. మరి దేవుని కుమారుడైనటువంటి యేసు తన పరిశుద్ధ రక్తంతో ఆ టెస్టమెంట్ని రాసి, ఆ నిబంధనని రాసి, ఆ మరణ శాసనాన్ని రాసి, దాన్ని సీల్ చేసి ఆయన మరణించిన తర్వాత దాంట్లో ఉండేటటువంటివి ఒక వ్యక్తికి చెందకపోతే నువ్వు పరలోకంలో ఉండేటటువంటి న్యాయస్థానంలో దేవుడి దగ్గరికి తీసుకెళ్ళొచ్చు. చెప్తున్నా, just for the sake of argument, వాదన కోసం అట్లా మాట్లాడుతున్నా నేను. అంటే విషయం ఏంటి అంటే, దేవుడు తప్పకుండా ఆ నిబంధన ప్రకారం యేసు ప్రభు దాంట్లో ఉండేటటువంటి వాటిని నెరవేరుస్తాడు. యేసు ప్రభు చనిపోయినప్పుడు ఆయన మరణ శాసనంలో, ఆయన వీలునామాలో ఇవి తన వారసులకి చెందాలని చెప్పి రాశాడు అని చెప్పి మనము మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈ లోకంలో ఆయనకు ఆస్తి లేదని చెప్పి నేను ఇప్పటికి చాలాసార్లు చెప్పాను.
ఏమి లేదు. కానీ ఆయన మరణ శాసనంలో ఆయన రాసినప్పుడు అనేకమైనటువంటి ఆశీర్వాదాలు, దీవెనలు ఆయన యొక్క వారసులకి వస్తున్నాయి, వచ్చాయని చెప్పి చెప్తూ ఉన్నాం. అందులో ఇంకొక ముఖ్యమైనటువంటి విషయము నేను ప్రస్తావిస్తాను. అది ఏమిటి అంటే అండి, బైబిల్ ఏమని చెప్పి చెప్తుందంటే, యేసు ప్రభు దేవుని కుమారుడై ఉండి దేవుడి యొక్క సమస్తమైనటువంటి ఆస్తికి, లేదంటే మన భాషలో చెప్పుకోవాలి అంటే, మామూలు భాషలో చెప్పుకోవాలంటే ఆయన ఆస్తికి, మామూలుగా బైబిల్ భాషలో ఆ విధంగా చెప్పుకోవాలంటే సమస్తమైనటువంటి whole everything that God has created that belongs to Jesus Christ, whatever it is. ఏదైతే దేవుడు సృష్టించాడో, ఏదైతే దేవుడు కలిగి ఉన్నాడో అవన్నీ కూడా క్రీస్తువే, ఆయన వారసుడు. He is the first born of God. ఇక్కడ ఫస్ట్ బార్న్, మొదటివాడు అంటే దాని యొక్క అర్థము కాలక్రమంలో మొదటగా జన్మించినటువంటి వాడు కాదు, టైం ప్రకారము మొదటగా పుట్టినటువంటి వాడు కాదు. Whoever is having the preeminence, ఎందుకంటే ఫస్ట్ బార్న్ అనేటటువంటి వాడికి ప్రీఎమినెన్స్ ఉంటుంది ఆస్తిని ఇచ్చేటప్పుడు. జూయిష్ కల్చర్లో, ఇస్రాయలీల కల్చర్లో ఆ ప్రీఎమినెన్స్ అనేటటువంటి ఫస్ట్ బార్న్ అనేటటువంటి వాడికి ఉంటుంది. గాడ్ యొక్క ఫస్ట్ బార్న్ ఎవరు అంటే not according to time, not according to chronology, but because of preeminence, just because Jesus is like God. దేవుడు ఎటువంటి వాడై ఉన్నాడో Jesus కూడా అటువంటి వాడే. దేవుడికి ఎంత శక్తి ఉందో యేసు ప్రభు కూడా అంతే శక్తి ఉంది. దేవుడు ఎంత జ్ఞానం కలిగి ఉన్నాడో యేసు ప్రభు కూడా అంతే జ్ఞానం కలిగి ఉన్నాడు. దేవుడు సర్వజ్ఞాని అయింటే యేసు ప్రభు కూడా సర్వజ్ఞాని, సమస్తమును ఎరిగినటువంటి వాడు. దేవుడు ఆ కుమారుణ్ణి తనకు వారసుడిగా నియమించాడు. అంటే దేవునికి కలిగినటువంటి సమస్తమంతా కూడా దేవుడిదే. దేవుని యొక్క పరలోకము యేసు ప్రభువుది. యేసు ప్రభువు నీకు చేసినటువంటి వాగ్దానము ఏమిటి అంటే, మనము ఈ లోకాన్ని విడిచిపెట్టి, ఈ దేహాన్ని విడిచిపెట్టి మహిమ దేహాలతో పరలోకంలోనికి ప్రవేశించినప్పుడు దేవుడు నీకు అక్కడ, యేసు ప్రభువు నీకు అక్కడ వారసుడివి కాబట్టి, ఆ నూతన నిబంధనలో ఉంది కాబట్టి తన యొక్క ఆస్తిలో నీకు భాగం ఇస్తూ ఉన్నాడు. ఆ పరలోకంలో యేసు నీకు ఆస్తిని ఇస్తూ ఉన్నాడు. అందుకనే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 4లో అనుకుంటా, వాడబారనటువంటి నిర్మలమైనటువంటి అక్షయమైనటువంటి స్వాస్థ్యము మనకు పరలోకంలో ఎత్తి పెట్టబడింది, లేదంటే దాచిపెట్టబడి ఉంది. దేవుని యొక్క రాజ్యంలో ఎంత అల్పుడు అయినా సరే, లేదంటే ఎంత గనుడు అయినా సరే, ప్రతి వ్యక్తికి యేసు ప్రభువులో రక్షింపబడినటువంటి ప్రతి వ్యక్తికి పరలోకంలో స్వాస్థ్యం అనేటటువంటిది, అది ఎటువంటిది? వాడబారినటువంటిది, నిర్మలమైనటువంటిది, అక్షయమైనటువంటి స్వాస్థ్యాన్ని యేసు నీకు ఇస్తూ ఉన్నాడు. యేసు నీకు ఎందుకు ఇస్తూ ఉన్నాడంటే తండ్రికి కలిగినదంతా కూడా ఆయనది. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 2వ వచనం మీరు చదవండి. ఆయనను సమస్తమునకు వారసుడుగా నియమించిన దేవుడు. మొత్తము పరలోకానికి భూలోకానికి సమస్త సృష్టికి కూడా యేసు ప్రభు వారసుడు. ఆయన వారసుడు, ఆయన ఆస్తి కలిగినటువంటి వాడు కాబట్టి ఆయన వీలునామా రాసినప్పుడు, చనిపోయినప్పుడు ఆయన వారసులకి పరలోకంలో ఆయన స్వాస్థ్యము, ఆస్తి, ప్రాపర్టీ, ఇన్హెరిటెన్స్ అనేటటువంటి ఏర్పాటు చేసిపోయాడు. దాని క్యారెక్టర్ ఏంటంటే వాడబారినటువంటిది, నిర్మలమైనటువంటిది, అక్షయమైనది. సో ఆ మరణ శాసనము అనేటటువంటిది యేసు రాసి దాన్ని నెరవేర్చేదానికి ఆయన చనిపోయాడు. ఆయన చనిపోయిన తర్వాత ఇవన్నీ కూడా నెరవేర్చబడుతూ ఉన్నాయి. పరలోకంలో నీకు ఆస్తి అనేటటువంటిది ఇస్తున్నాడు. నువ్వు ఎంత బలహీనమైనటువంటి విశ్వాసమైనా సరే యేసు ప్రభు రక్తంలో నువ్వు కడగబడి పరిశుద్ధపరచబడి ఆయన మరణం మీద, ఆయన పునరుద్ధానం మీద నీ విశ్వాసం కలిగి ఉంటే నువ్వు ఎంత అల్ప విశ్వాసమైనా సరే, పరలోక రాజ్యంలో నువ్వు ఎంత అల్పుడు అయినా సరే, నీకోసం దేవుడు ఒక స్వాస్థ్యాన్ని, యేసు ప్రభు స్వాస్థ్యాన్ని సిద్ధపరిచి ఉంచాడండి. గ్యారంటీ. దేవుని యొక్క చిత్తము నీ పట్ల ఏమిటి అంటే, వినేటటువంటి నీ పట్ల ఏమిటి అంటే, నువ్వు ఆ యేసు ప్రభు యొక్క స్వాస్థ్యాన్ని, ఆయన నీకు రాసిపెట్టినటువంటి దాన్ని, ఆయన నీకు సిద్ధపరిచినటువంటి దాన్ని, ఆయన నీకు ఏర్పాటు చేసిన దాన్ని పొందుకోవాలని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడు. ఆయనకు నువ్వు వారసుడుగా కావాలని చెప్పి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నువ్వు ఆ వారసత్వము ఎట్లా సంపాదించుకుంటావంటే, నీ సహజమైనటువంటి పుట్టుక వల్ల, నీ యొక్క మంచి క్రియల వల్ల, నీతి క్రియలు జరిగించడం వల్ల, నీతి సూత్రాలు ఆచరించడం వల్ల, హితబోధలు నువ్వు చేయడం వల్ల, ఆదర్శాలను నువ్వు వల్లవేయడం వల్ల, లేదంటే మంచి విలువలను నువ్వు పాటించడం వల్ల, వీటన్నిటి వల్ల దేవుడు ఇచ్చేటటువంటి ఆ స్వాస్థ్యము, యేసు ప్రభు యొక్క ఆ స్వాస్థ్యం అనేటటువంటి దానికి నువ్వు వారసుడు కాలేవు. ఏ సామాజిక సిద్ధాంతము, ఏ నైతిక సిద్ధాంతము, ఏ గురువు కూడా నీకు పరలోకంలో సూది మోపినంత స్థలాన్ని కూడా సంపాదించి పెట్టలేవు. కానీ ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడు శరీరాన్ని ధరించి నీ కోసం, నా కోసం, ఈ లోకం కోసం ఆ శరీరాన్ని ఆయన పాప పరిహారార్థ బలిగా ఆయన దాన్ని సమర్పించి తన పరిశుద్ధ రక్తమును ఆయన దారబోసి ఆ పరిశుద్ధ రక్తముతో మన పాపములను కడిగివేసి నీతిమంతులుగా తీర్చి దేవుని దగ్గర నిలబెడుతున్నాడు అనేటటువంటి దాన్ని నువ్వు నమ్మితే, విశ్వాసం ఉంచితే ఆ పరలోకంలో నీకు యేసు ప్రభు యొక్క వారసుడిగా నువ్వు మారుతావు, యేసు ప్రభు యొక్క బిడ్డగా నువ్వు మారుతావు. పరలోకంలో నీకు స్వాస్థ్యం అనేటటువంటిది ఇప్పుడు నేను చెప్పినటువంటి కూడా అన్నీ కూడా నీకు లభిస్తాయి. ఒక్కసారి నీ తర్కాన్ని ఉపయోగించి, నీ జ్ఞానాన్ని ఉపయోగించి అనేక మంది మత గురువులు నువ్వు పెట్టుకో, నీ ముందు పెట్టుకో. ఒక్కొక్కరిని వారి యొక్క జీవితాలు ఏంటి, వాళ్ళు ఏ విధంగా జీవించారు, ఎటువంటి మాటలు మాట్లాడారు అనేటువంటి అన్నీ కూడా నువ్వు శోధించు, పరిశోధించు. యేసు ప్రభువుని చూడు, నీకు తేడా అర్థమవుతుంది. కేవలము ఆ శోధించడంలో ఒకటి గుర్తుపెట్టుకో, అనేక మంది మత బోధకులు, మత విశ్వాసాలు ఈ లోకంలో ఉన్న యేసు వంటి ప్రత్యేకత కలిగినటువంటి వాడు ఈ లోకంలో ఎవడు లేడు. యేసు యొక్క ప్రత్యేకత ఆయన చేసినటువంటి సూచక క్రియల వల్ల, మృతులని ఆయన బ్రతికించడం వల్ల, అన్నిటికంటే ముఖ్యంగా ఆయన చెప్పి చనిపోయి సమాధిలోంచి ఆయన తన శరీరాన్ని లేపడం వల్ల ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా నువ్వు గుర్తించవచ్చు. That is enough. ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి, ఒక భిన్నమైనటువంటి వ్యక్తి, ఈయనలో ఒక విశేషత అనేటటువంటిది ఉంది అనేటటువంటి నువ్వు గుర్తించవచ్చు. దీన్ని నువ్వు ఇతరులతో పోల్చుకో. ఎవరు ఆ విధంగా ముందుగా చెప్పి చనిపోయి సమాధిలోంచి లేచినటువంటి వాళ్ళు, ఎవరు దాన్ని చూశారు, ఎవరు దాన్ని రాశారు, ఆయన జీవిత కాలంలోనే, అంటే ఆ సెంచరీలోనే, ఆయన కాలంలోనే దాదాపు ఆయన చదివిన కొద్ది సంవత్సరాలకి ఆయన గురించినటువంటి సాక్షులు, వారు రాసినటువంటి పుస్తకాలు ఉనికిలోనికి వచ్చేసాయి. మైథాలజీ కాదు, పురాణ శాస్త్రం కాదు, ఇది చరిత్రలో జరిగినటువంటి సంఘటన. యేసు ప్రభులో ఇంకొక ప్రత్యేకత, ఇంకొక భిన్నత్వం కూడా ఉంది. అది ఏమిటి అంటే, ఆయన పుట్టక ముందు ఆయన ఈ విధంగా పుడతాడు, ఈ ప్రదేశంలో పుడతాడు, ఈ కార్యాలు చేస్తాడు, ఆయన వచ్చేటటువంటి ఉద్దేశము, ఆయన యొక్క కార్యక్రమము, దేనికోసం వస్తున్నాడు, ఇవన్నీ కూడా ఆయన పుట్టక ముందే కొన్ని వందల సంవత్సరాలకు పూర్వము పుస్తకంలో లిఖించబడ్డాయి. నువ్వు నమ్మేటటువంటి మత గురువు ఆయన యొక్క జీవితము, ఆయన యొక్క జీవము, ఆయన చేయబోయేటటువంటి క్రియలు, కార్యాలు ప్రాఫెటిక్గా ఏమన్నా రాయబడ్డాయా? ఈ ప్రశ్న నువ్వు వేయి. ఎందుకంటే నువ్వు యేసు ప్రభువులో విశ్వాసంలోకి వచ్చేదానికి చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. నేను నమ్మేటటువంటి ఈ యొక్క మత గురువు, నేను నమ్మేటటువంటి ఈ దేవుడు, ఈయన గురించి ముందుగా ఏమన్నా చెప్పబడిందా? ఆ చెప్పబడినటువంటి దాని ప్రకారము ఏమైనా నెరవేర్చబడిందా? చరిత్రలో ఆధారాలు ఉన్నాయా? ఇది నువ్వు చూడవలసినటువంటి విషయం. రెండోది ఏంటి అంటే, ఎవరైనా కథలు చెప్పచ్చు, ఎవరైనా మాటలు చెప్పచ్చు, ఎవరైనా సంభాషణలు చేయొచ్చు, ఎవరైనా ప్రసంగాలు చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు, నీతి బోధలు ఎవరైనా చేయొచ్చు. కానీ విషయం ఏమిటి అంటే అండి, ఆ మాటల చొప్పున జీవితాలు మార్చబడుతున్నాయా లేదా అది కూడా నువ్వు లెక్కలోకి తీసుకో.
ఈయన మాటలు నమ్మినటువంటి వాళ్ళు, ఆ గ్రంథాన్ని చదివినటువంటి వాళ్ళు, ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి వాళ్ళు, వాళ్ళ జీవితాలు ఎంత అద్భుతంగా, ఎంత ఆశ్చర్యకరంగా మలచివేయబడి వారు ఆ యేసుని గురించి సాక్ష్యం చెప్తున్నారు. సజీవ సాక్ష్యంగా వాళ్ళు నిలబడుతూ ఉన్నారు యేసు ప్రభు. ఇవన్నీ కూడా నువ్వు పరిగణనలోకి తీసుకో. అంతేగాని అది తెల్లోళ్ళ మతము అని చెప్పి ఒకరంటే, ఇంకొకరేమో అది ఎడారి మతం అంటే, ఇంకొకరేమో మన వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు. దేవుడికి భౌగోళికంగా ఏమన్నా పరిమితులు మనం పెట్టగలమా? ఎంత అర్థం లేనటువంటి మాట. దేవుడికి మానవునికి ఉండేటటువంటి రంగుల్ని బట్టి ఆయన పక్షపాతం చూపిస్తాడా? ఎంత అర్థం లేనటువంటి మాట అది. ఈ వాక్యం వినేటటువంటి నువ్వు ఈ దినమున దేవుడు తప్పకుండా నీతో మాట్లాడుతూ ఉన్నాడని చెప్పి నేను నమ్ముతూ ఉన్నా, విశ్వసిస్తూ ఉన్నా. కాబట్టి ఆయన నీ హృదయంలో కలిగజేసేటటువంటి ఆ ప్రేరణల్ని, ఆ ఆలోచనల్ని, ఆ తలంపుల్ని నువ్వు పక్కకి తోసివేయకు. దేవుడు నీ మనసు ద్వారా, నీ ఆలోచనల ద్వారా, దేవుని యొక్క వాక్యం ద్వారా, మాటల ద్వారా నిన్ను ఆయన ప్రేరేపిస్తాడు. కాబట్టి త్రోసివేయక ఈ దినమున నిన్ను అడిగేటటువంటి ఏమిటి అంటే, ఆ యేసు ప్రభు మీద నువ్వు విశ్వాసం అనేటటువంటిది ఉంచు. కొంతమంది రక్షణ విషయమై నిర్ధారణ లేక అటు ఇటుగా కొట్టబడుతూ ఉంటారు. పాపాలు క్షమించబడ్డాయో లేదో. కొంతమంది అంటూ ఉంటారు యేసు ప్రభు వచ్చినప్పుడు ఎత్తబడతానో లేదో. ఇవన్నీ మంచి ప్రశ్నలే, కానీ విషయం ఏంటి అంటే అండి, నీ ఆలోచనల మీద, నీ తలంపుల మీద నీ పాప క్షమాపణ ఆధారపడి లేదు. దేవుని యొక్క వాక్యం మీద ఆధారపడింది. దేవుడు చెప్పాడు కాబట్టి అది జరుగుతుంది. దేవుడు చెప్పాడు కాబట్టి అది నెరవేర్చబడుతుంది. దేవుడు యేసు ప్రభులో నీ పాపాలు క్షమించబడతాయి అని చెప్పి చెప్పాడు కాబట్టి ఆయన మీద విశ్వాసం ఉంచితే నీ పాపాలు క్షమించబడ్డాయి. దేవుడు పరిశుద్ధాత్మను ఇస్తాను అని, వరం ఇస్తానని చెప్పి వాగ్దానం చేశాడు కాబట్టి ఆయన వాగ్దానం చెప్పి నువ్వు పరిశుద్ధాత్మను పొందుకుంటావు, లేదంటే పొందుకుని ఉన్నావు. నీకు ఆ నిరీక్షణ ఉంది. ఆ బైబిల్లో ఉండేటటువంటి వాగ్దానాలన్నీ కూడా ఆ క్రీస్తు ప్రభు రాసినటువంటి వీలునామా ప్రకారము, ఆయన యొక్క మరణశాసనం ప్రకారము నీవి. ఆ దేవుడు రాసినటువంటి వాగ్దానాలు నువ్వు పొందకుండా సాతాను ఆ వాగ్దానాల్ని కబ్జా చేయాలని చూస్తాడు. నువ్వు చేయవలసినటువంటిది ఏమిటి అంటే, ఇశ్రాయేలీలు కనాను దేశంలో ప్రవేశించినప్పుడు వాళ్ళు ఏ విధంగా తమ శత్రువులతో పోరాడి దేవుని యొక్క వాగ్దానాల్ని స్వతంత్రించుకున్నారో, దేవుడు నీకు ఇచ్చినటువంటి స్వాస్థ్యము, ఆ వాగ్దానాల్ని కూడా నువ్వు పోరాడి సంపాదించుకోవాలి. దేవుడితో పోరాడడం కాదు, నీకు శత్రువు అయినటువంటి సాతాను ఆ దేవుని యొక్క వాగ్దానాల్ని కబ్జా చేసి అవి నీకు చెందవు, అవి నీకు పనికిరావు, అవి పాతకాలం నాటివి, అవి ఇప్పుడు ఉపయోగంలో లేవు, అవి క్రొత్త నిబంధనలో లేవు అనేటటువంటి వ్యర్థమైనటువంటి మాటలు చెప్పి దేవుడి యొక్క వాగ్దానాల నుంచి, దీవెనల నుంచి నిన్ను దూరం చేయకుండా నువ్వు చూసుకో.
దేవుడు నీకు ఇచ్చాడు ఆ వారసత్వంలో నీకు ఇవన్నీ కూడా, ఈ వాగ్దానాలు కూడా ఉన్నాయి. దేవుడు ఎన్ని వాగ్దానాలు అయితే చేసినో అవన్నీ క్రీస్తు ప్రభునందు అవును ఆమెన్ అయి ఉన్నవి. They are yours. నీ పరిస్థితిలో, నీ కష్ట పరిస్థితిలో, నీ యొక్క ఇరుకు పరిస్థితిలో, నీ యొక్క ఇబ్బందుల్లో నువ్వు దేనితో పోరాడుతూ ఉన్నావు, దేవుని యొక్క వాగ్దానాల్లోకి పో, ఆ వాగ్దానాన్ని పట్టుకో, దేవునితోటి నువ్వు మాట్లాడు, సాతానుని నువ్వు ఎదుర్కో. ఆ వాగ్దానం దేవుడు నీకు ఇచ్చాడు. అది నీ స్వాస్థ్యం, అది నీ ఆస్తి, అది నీ సొత్తు. ఆ వాగ్దానాన్ని సాతాను దొంగిలించకూడదు. వాడు దొంగిలిస్తూ ఉంటే నువ్వు చూస్తూ ఊరుకోకూడదు. కాబట్టి నువ్వు నీ ప్రార్థనలో దేవుని యొక్క వాక్యం పెట్టుకుని దేవుడు నీకు ఇచ్చినటువంటి వారసత్వాన్ని, ఆస్తిని, స్వాస్థ్యాన్ని తిరిగి సంపాదించుకొని అనుభవించేదానికి నువ్వు ప్రయాస పడు. దేవుడు ఈ వాక్యాన్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించును గాక. యేసు ప్రభు నామంలో ఆమెన్. పరమ తండ్రి యెహోవా దేవ, యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నీ కృతజ్ఞతలు నాయన. క్రీస్తు ప్రభునందు మీరు మాకు ఊహింప శక్యము కానటువంటి, మా ఆలోచనలకు తలంపులకు అందనటువంటి అత్యంత శ్రేష్టమైనటువంటి, మహాప్రశస్తమైనటువంటి, అత్యంత ఘనమైనటువంటి తండ్రి దీవెనల్ని, ఆశీర్వాదాల్ని మీరు మాకు అనుగ్రహించినారు. ఆ నీ ప్రియ కుమారుడు రాసినటువంటి మరణ శాసనమునందు ప్రభువా తండ్రి మాకు అనుగ్రహించబడినటువంటి నాయన దీవెనలు, ఆశీర్వాదములు, వారసులుగా మాకు ఏమి కలిగి ఉంది అనేటటువంటి వాక్యంలో నువ్వు పొందుపరిచినందుకు కొరకు కృతజ్ఞతలు. వాటిని పొందుకుంటకు, అనుభవించుకుంటకు నీ బిడ్డలమైనటువంటి మాకు నువ్వు కృప దయచేయమని, పరిశుద్ధాత్మ యొక్క శక్తిని బలంను దయచేయమని దేవా, అనేక మంది క్రీస్తు ప్రభునందు నాయన తండ్రి రక్షణలోనికి వచ్చి ఆయన యొక్క వారసులుగా అగునట్లు, ఆయన యొక్క దీవెనలు పొందినట్లు ఈ దినమున వారిని మీరు ప్రేరేపించమని, దీవించమని మా రక్షకుడు మా విమోచకుడైనటువంటి యేసు ప్రభు నామంలో తండ్రి మిమ్మల్ని అడిగి వేడుకొనుచు ఉన్నాము. ఆమెన్.